CM Revanth పై బీజేపీ ఎంపీ Etela Rajender విమర్శలు గుప్పించారు. కేసీఆర్ నిజస్వరూపం తెలియడానికి 6 ఏళ్లు పట్టిందని, రేవంత్ రెడ్డి నిజస్వరూపం 10 నెలల్లోనే బయటపడిందంటూ మండిపడ్డారు. సెక్యూరిటీ లేకుండా రేవంత్ మూసి పరివాహిక ప్రాంతాలకు రావాలని, అక్కడి ప్రజలు రేవంత్ కు మద్దతిస్తే తాను రాజకీయ సన్యాసం చేస్తా అంటూ సవాలు విసిరారు Etela Rajender. రేవంత్ రెడ్డి అధికారం తలకెక్కి మాట్లాడుతున్నారంటూ ఫైర్ అయ్యారు.
రెడ్డి గారి మొత్తం చరిత్ర తీస్తే మోసం, అబద్ధం అనేది దానికి మారిపోయిన ఉంటే రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారిని ఒక సవాల్ చేస్తున్నా, నీకు నిజంగా దమ్మున్నోడు అయితే, ధైర్యం ఉన్నోడు అయితే మీరు నేను కలిసి ఇద్దరం వితౌట్ సెక్యూరిటీ మూసీ పరివాహక ప్రాంతంలో ఇవాళ ఏ ఇల్లు అయితే నువ్వు కూలగొట్టబోతున్నావు, ఏ ఇళ్ళకైతే నువ్వు నోటీస్ ఇచ్చి చేసే ప్రయత్నం చేస్తున్నావు, అక్కడ మనం పోదాం, ఇద్దరం కలిసి పోదాం. వితౌట్ సెక్యూరిటీ మీరు నేను కలిసి మొత్తం ఒక రోజా 2 రోజుల మీరు డేట్ ఇవ్వండి, తప్పకుండా పోదాం. ఒకవేళ కనుక నిన్ను శభాష్ మీ రేవంత్ రెడ్డి గారు అంటే నేను రాజకీయాల నుంచి మొత్తం తప్పుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పి ముక్కు నెలకు రాస్తాను, ముక్కు నెలకు రాస్తాను. ఇవాళ అధికారం ఉన్ననాడు కళ్ళు నెత్తికెక్కి ఇలా ఎవరు వెలువిషయాలు చెప్పినప్పటికీ కూడా వినరు వీళ్ళకు. రేవంత్ రెడ్డి గారి మొత్తం చరిత్ర తీస్తే.